Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, J E E session one అయిపోయిన తర్వాత మీకు సెషన్ టూ ఏప్రిల్లో జరగబోతుంది. సో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఎన్టీఏ అనేది రిలీజ్ చేసింది. సో రిలీజ్ చేసిన తర్వాత చాలామంది పేరెంట్స్ సో కొన్ని కాల్స్ చేసి, సార్ మేము వచ్చేసి మా కేటగిరీని తప్పెట్టాము, ఇప్పుడు మార్చుకోవచ్చా, లేకపోతే మేము ఫస్ట్ అప్లై చేసాము, సెకండ్ అప్లై చేయలేదు, ఇప్పుడు ఏం చేయాలి, అదేవిధంగా మేము ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ అప్లై చేసాము, ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి చాలామంది కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. సో వీరందరి కోసం డౌట్స్ క్లారిఫై చేద్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే సో మీరు మిస్టేక్స్ చేయకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏ మిస్టేక్ చేసినా కానీ మళ్ళీ మీకు ఇంత కష్టపడి చదివినటువంటి జేఈ మెయిన్ ఎగ్జామ్ అనేది మీరు రాశారు సెషన్ వన్, సెషన్ టూలో అప్లికేషన్లో ఏమైనా మిస్టేక్ చేసినా కానీ మొత్తం క్యాన్సిల్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. కొంతమంది తెలిసి తెలియక రెండుసార్లు అప్లై చేస్తూ ఉంటారు. సో ఎటువంటి మీరు మిస్టేక్స్ చేయకూడదు అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని పూర్తిగా చూడండి. సో అదేవిధంగా ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, నేను చేసేటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసిందే, ఇక మనకి అప్లికేషన్ యొక్క ఏదైతే ఆన్లైన్లో మనం అప్లై చేయాల్సినటువంటి డేట్ వచ్చేసి ఫిబ్రవరి రెండు నుంచి మార్చి రెండు వరకు మీరు అప్లై చేయొచ్చు. సో ఆన్లైన్లో అయితే మీరు లెవెన్ పిఎం వరకు ఇచ్చారు, మీకు మార్చి టు లెవెన్ పిఎం వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. అమౌంట్ అనేది మాత్రం లెవెన్ ఫిఫ్టీ పిఎం వరకు మీరు పే చేయొచ్చు అనమాట. మనకి ఎగ్జామ్ వచ్చేసి మనకి ఏప్రిల్ ఫోర్త్ నుంచి ఏప్రిల్ ఫిఫ్టీన్త్ లోపు ఉంటుంది. అంటే ఇది ఆ డేట్ ఇచ్చారనమాట. సో యాక్చువల్గా మనకి ఏప్రిల్ ఫస్ట్ నుంచి జరగాల్సి ఉంది, కానీ ఈ సిబిఎస్ఈ ఎగ్జామ్స్ వల్ల, బోర్డ్ ఎగ్జామ్స్ వల్ల ఇది మార్చడం జరిగింది. సో మార్చడం మంచిదైంది. సో కాబట్టి ఇది ఈ డేట్స్ అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఈ త్రీ టైప్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు అనమాట. అంటే ఫస్ట్ టైప్ స్టూడెంట్స్ ఏంటంటే సెషన్ వన్ మరియు సెషన్ టూ రెండింటికి వాళ్ళు అప్పుడే అప్లై చేసి ఉంటారు, అమౌంట్ కూడా కట్టేసి ఉంటారు. అదొక టైప్ ఆఫ్ స్టూడెంట్. రెండో స్టూడెంట్ వచ్చేసి సెషన్ వన్కి మాత్రమే అప్లై చేశారు అనమాట, సెషన్ టూకి అప్లై చేయలేదు, వాళ్ళు ఏం చేయాల్సి ఉంటుంది. ఇంకోటి వచ్చేసి సెషన్ వన్ అసలు అప్లై చేయలేదు, సెషన్ టూకి మాత్రం అప్లై చేయబోతున్నటువంటి స్టూడెంట్స్ అనమాట. సో ఈ మూడు టైప్ ఆఫ్ స్టూడెంట్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ సెషన్ వన్ అప్లై చేశారు, సెషన్ టూ కూడా అప్లై చేశారు, సో అమౌంట్ కూడా అప్పుడు పే చేశారు. సో మీరు ఏమైనా చేంజెస్ చేసుకోవచ్చా మీ అప్లికేషన్ ఫామ్లో అంటే, ఇక్కడ వచ్చేసి మీరు పేపర్ అనమాట. అంటే మీరు అప్పుడు ఓన్లీ బీటెక్కి అప్లై చేసుకున్నట్లయితే, లేకపోతే ఓన్లీ బీఆర్కి అప్లై చేసుకున్నట్లయితే, ఒకవేళ మీరు రెండింటికి అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడు చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే పేపర్ అంటే అది. అదేవిధంగా మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్ అంటే మీరు ఇంగ్లీష్ మీడియంలో రాస్తారా, తెలుగు మీడియంలో రాస్తారా, అంటే ఎన్ని లాంగ్వేజ్లో అవైలబిలిటీ ఉందో ఆ లాంగ్వేజ్ యొక్క మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్ని కూడా మీరు చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అండ్ స్టేట్ కోడ్ అనమాట, అంటే స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ. ఏమైనా తప్పు మిస్టేక్ చేసినట్లయితే అప్పుడు మీరు తెలంగాణ స్టూడెంట్ అయితే ఆంధ్ర అని, ఆంధ్ర అయితే తెలంగాణ, లేకపోతే వేరే ఎక్కడ చదువుతున్నట్లయితే తెలియక మిస్టేక్ చేసినట్లయితే ఆ స్టేట్ కోడ్ ఎలిజిబిలిటీని కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సిటీస్ కూడా మీరు మళ్ళీ చేంజ్ చేసుకునే అవకాశం ఉందన్నమాట. ఒకవేళ క్వాలిఫికేషన్స్ డీటెయిల్స్ ఏమైనా రాంగ్ ఏమైనా ఎంటర్ చేసినా కానీ అదొకటి.
మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఫీజు అనేది అప్పుడే పే చేసి ఉంటే మీకు అదే వర్తించదు అనమాట. బట్ ఇవన్నీ చేంజెస్ కూడా మీరు ఫీజు అనేది పే చేసిన తర్వాత మాత్రమే మీరు చేసుకునే అవకాశం ఉంది. ఇక్కడ చాలామంది పేరు స్టూడెంట్స్ అంటే మిగతా కూడా మేము ఎడిట్ చేయొచ్చా, మీకు కొత్త అప్లికేషన్ ఫామ్ పెట్టచ్చా అని అడుగుతున్నారు. అటువంటి మిస్టేక్స్ అనేది చేయొద్దు. ఇది ఫస్ట్ టైప్ స్టూడెంట్ అనమాట. సెకండ్ స్టూడెంట్ అనమాట. సెకండ్ స్టూడెంట్ కూడా సో ఏదైతే మీరు లాగిన్ ఐడి పాస్వర్డ్ మీద పాతది ఉందో అదే ఎంటర్ చేసేసి సేమ్ ఇక్కడ క్వశ్చన్ పేపరు అంటే మీరు course paper B E BTech and BArch, ఇంకేమైనా ఆర్కిటెక్చర్ అప్లై చేయాలనుకున్నట్లయితే మళ్ళీ రాయొచ్చు. సేమ్ మీడియం చేంజ్ చేసుకోవచ్చు, state code, examination cities, qualifications ఏమైనా ఉన్నట్లయితే అది చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఫీజు పేమెంట్ మాత్రము మీరు ఫస్ట్ దానికి చేశారు కానీ సెకండ్ దానికి చేయలేదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఫీజు పేమెంట్ అనేది మాత్రం చేయాల్సి ఉంటుంది అనమాట. ఇది సెకండ్ స్టూడెంట్స్కి అనమాట. నెక్స్ట్ వచ్చేసి థర్డ్ స్టూడెంట్స్ అనమాట. అంటే ఎవరైతే న్యూ స్టూడెంట్స్ అంటే సెషన్ వన్ అప్లై చేయలేదు, సో ఓన్లీ సెషన్ టూకి అప్లై చేయబోతున్నారు కాబట్టి సో వీరికి వచ్చేసి ఇక టోటల్గా మీ ఎస్ఎస్సి కానివ్వండి, మీ ఆధార్ కార్డు నెంబరు, అదేవిధంగా మీ యొక్క photo, colour photo with white background, me signature scan copy, me parent signature, ఇవన్నీ కూడా మీరు అప్లికేషన్ ఫామ్లో లేకపోతే ఆల్రెడీ ఎవరైతే అప్లై చేశారో వాళ్ళ సలహా తీసుకొని మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. సో మొత్తం ఎనాక్సర్ వన్లో ఏదైతే మనకి బులెటిన్ రిలీజ్ అయిందో ఎనాక్సర్ వన్లో మీరు ఏం అప్లై చేయాలి, ఏం అప్లోడ్ చేయాలని ఉంది. అప్పుడు మేము కూడా ఒక వీడియో చేసాము, ఆ వీడియో కూడా మీకు లింక్ కింద ఇస్తాను, అది చూసి అప్లై చేసుకున్నాను అనమాట. మీరు వెబ్సైట్ ఓపెన్ చేసినట్లయితే ఈ విధంగా ఉంటుంది ఇక్కడ. So already session one, session two apply చేసిన స్టూడెంట్స్ అయితే ఓన్లీ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి మీ పాస్వర్డ్ ఎంటర్ చేసి ఈ కరెక్షన్స్ అన్ని చేసుకొని ఫీజు పే చేసి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది type one, type two students. But ఎవరైతే కొత్త స్టూడెంట్స్ ఉన్నారో ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు అప్లై అనేది చేయాల్సి ఉంటుంది అనమాట. అలా కాకుండా మీరు ఎటువంటి మిస్టేక్స్ చేసినా అంటే ఏంటి, ఆల్రెడీ మీకు ఒక అప్లికేషన్ నెంబర్ ఉండి మీకు ఒక లాగిన్ ఐడి పాస్వర్డ్ ఉండి మళ్ళీ కొత్తగా ఏదైతే అప్పుడు ఓసీ అయితే ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ వచ్చింది, మనం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉపయోగించుకుందామని చెప్పేసి మళ్ళీ కొత్త అప్లికేషన్ నెంబర్తో మీరు మళ్ళీ అప్లై చేసిన డబుల్ రిజిస్ట్రేషన్ చేసినా కానీ ఈసారి మొత్తం కూడా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాఫ్ట్వేర్తో వీళ్ళు వెరిఫై చేస్తున్నారు. ఎక్కడైనా మీకు డబుల్ రిజిస్ట్రేషన్ తెలిసినా లేకపోతే మళ్ళీ మీరు కేటగిరీ కోసం చేంజ్ చేసినట్టు తెలిసినా కానీ తర్వాత అయినా కానీ లేటర్ స్టేజ్లో కూడా ఇటువంటి విషయాలు బయటపడితే మాత్రం మేము క్యాండిడేచర్ని క్యాన్సిల్ చేస్తామని చెప్పేసి వారు ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు ఇచ్చారు. కాబట్టి సో కొన్ని మిస్టేక్స్ అయితే చేయకండి. వారు ఏదైతే ఇచ్చారో ఆ మాడిఫికేషన్స్ చేయాలనుకుంటే చేయండి, అవసరం అనుకుంటే చేయాల్సిన అవసరం లేదనమాట. చాలా జాగ్రత్తగా ఫిలప్ చేసుకోండి, మీ కష్టాన్ని మీరు వృధా చేసుకోవద్దు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ ఈ వెబ్సైట్ అనేది ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తుండండి. అండ్ ఏమన్నా మీకు ఇంకా ఏమన్నా ఫర్దర్గా చేంజెస్ ఏమైనా చేయాలనుకున్నట్లయితే వారు ఇచ్చినటువంటి మెయిల్కి మెయిల్ పెట్టండి. అండ్ వారు ఇచ్చినటువంటి టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా కాల్ చేసి మీరు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test conduct చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test conduct చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా WhatsApp నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సీయూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. Okay students, have a nice day. All the best for bright future and session two J E E main exam.